Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇవాళ గురు పౌర్ణమి అని పొద్దున్నే అయితే లేసానండి. నాలుగున్నర కల్లా లేసానమాట. ఇంకా ఇల్లు వాకిళ్ళు అవి ఊడ్చుకుని ముగ్గు అయితే వేసుకుని కంప్లీట్ చేస్తున్నాను అనమాట. అసలు మనకి గురు పౌర్ణమి అంటే ఏమిటి, అసలు గురు అంటే ఈరోజు అసలు మనం ఎవరిని పూజించాలి అన్న విషయంపై నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను అనమాట. ఇంకా నేను బయట ముగ్గేయటం అయిపోయిందండి. అట్లాగే తులసికోట దగ్గర కూడా ముగ్గేసుకున్నాను, పొయ్యి దగ్గర కూడా ముగ్గు అయితే వేసేసుకున్నా. ఇంకా దీపారాధనకు సంబంధించి అన్నీ పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకోవడానికి సిద్ధంగా చేసుకున్నానండి. అసలు ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే ఈ పౌర్ణమినే గురు పౌర్ణమిగా మనం చేసుకుంటామండి. వేదవ్యాసుడు పుట్టినరోజుని మనం గురు పౌర్ణమిగా చేసుకుంటాం. వేదవ్యాసుడు పుట్టినరోజుని మనం ఎందుకు గురు పౌర్ణమిగా చేసుకుంటామంటే ఆయన ఎంతోమంది ఋషులకి చాలామందికి విద్య నేర్పిన వాడు అనమాట. అసలు వేదవ్యాసుడు అంటే ఎవరంటే మన నారాయణమూర్తి అంటే విష్ణు మూర్తి స్వరూపమే మన వేదవ్యాసుడు. ఆయన ఎంతోమందికి జ్ఞానబోధ చేసి గురువుగా ఉన్నాడు కాబట్టి ఆయన పుట్టినరోజుని మనం గురు పౌర్ణమిగా చేసుకుంటాం. అలా అయితే మరి సాయిబాబాని ఎందుకు అక్క పూజిస్తాము, దత్తాత్రేయుని ఎందుకు పూజిస్తాం అని అనుకుంటారు కదా. మనకి సమత, మమత, ప్రేమ, దయ నేర్పిన సద్గురు మన సాయిబాబా. సర్వభూతాలన్నిటికీ సమాధానం చెప్పి ఒక గురువుగా నిలిచాడనమాట. అందుకనే తనని మనం ఒక గురువుగా భావించి సాయిబాబాని పూజిస్తాం. దత్తాత్రేయుడు అంటే ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపమే కదా. ముగ్గురు కలిస్తేనే దత్తాత్రేయుడు. ఆయన కూడా గురువు, గురువుతో సమానం కాబట్టి ఆయన్ని కూడా మనం గురువుగా భావించి పూజిస్తాం. అసలు అన్నిటికన్నా ముఖ్యం మనకి మనం గురు పౌర్ణమి రోజు చేయాల్సింది మనకు చదువు చెప్పిన గురువుకి పాదాభివందనం చేసి ఆయనకి దండం పెట్టుకుంటే పాదాలకి మనకు అంతకన్నా మోక్షం ఇంకేమీ ఉండదనమాట. ఆ తర్వాత తల్లిదండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు, తర్వాత దైవం. మన మూడో ఆప్షన్ దైవం అనమాట. దేవుడికి మూడో స్థానం ఇస్తున్నాం అని కాదు, మనకి విద్య నేర్పిన గురువే ఫస్ట్ మనకి గురువు అనమాట. అందుకని ఫస్ట్ ఆయనకి, తర్వాత మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు. ఇంకా నేను పూజ అయితే కా అంత దీప దీపాలన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఇంకా పువ్వులతో అయితే స్వామివారిని అన్నింటినీ అలంకరించుకుంటున్నాను అనమాట. వచ్చారండి మన సద్గురు సాయినాథ్ మహారాజ్ గారు, సాయిబాబా స్వామి కూడా అలంకరించుకుని పెట్టుకున్నానండి. దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట.
మనం పిల్లలకు కూడా అందరినీ గౌరవించాలి, గురువుని గౌరవించాలి అని నేర్పాలండి. ఈ రోజుల్లో చదువు చెప్పే గురువుకి మన పాతకాలం వేరు, ఇప్పుడు పిల్లలు వేరు. చదువు చెప్పే గురువుని కూడా ఏళనగా మాట్లాడి వెనకాల వాళ్ళ గురించి ఇదిగా మాట్లాడుకుంటున్నారు. పిల్లలు అలా తయారయ్యారండి. ఎవరి పిల్లలు వీళ్ళ పిల్లలని కాదండి, పిల్లలు అలా గురువు అంటే భయం భక్తి లేకుండా ఉన్నారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా ఇంట్లో వాళ్ళ గురువుకి తల్లిదండ్రులు ముందు మనకి గౌరవిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు గురువులకు కూడా ఇస్తారండి. ప్రతి ఒక్కరికి మర్యాదగా మాట్లాడే విధంగా మనం పిల్లల్ని పెంచాలి. పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతలు కనలేమన్న మాట నిజమే, కానీ కొన్ని మన ప్రయత్నం కూడా మనం చేయాలి కదండి. వాళ్ళకి ఇప్పుడు నుంచే మనం నేర్పితేనే గురువన్నా తల్లిదండ్రులైనా గౌరవం ఉంటుంది. మనం చెప్పింది వాళ్ళు వినేటట్టు చేసుకోవాలి, కానీ వాళ్ళు చెప్పింది మనం వినేటట్టు వచ్చే స్టేజ్కి వచ్చిందండి ఈ త ఈ తరాలు మాత్రం. పిల్లలు మనం చెప్పింది వినట్లేదు, మనం వాళ్ళు చెప్పింది మనం వినేలా చేసుకుంటున్నారనమాట. కానీ మనం పెద్దలకి గౌరవం ఇచ్చేటట్లు వాళ్ళని నేర్పితే ఆటోమేటిక్గా పిల్లలు ప్రవర్తన కూడా మారుతూ ఉంటుందండి. నేను అక్కడ సాయిబాబా దగ్గర కూడా అంతా నాకు పూజ చేసేసుకున్నానండి. అంతా సోది చెప్తున్నాను అనుకోకపోతే ఒక్కసారి నేను చెప్పింది నిజమో అబద్ధమో కామెంట్లో అయితే చేయండి. అమ్మవారికి కూడా హారతి ఇచ్చి పూజ కంప్లీట్ చేసుకున్నా. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరికి ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు.